హాయ్ అండి, నమస్తే, welcome to ABHIRUCHI VANTALU. ఎన్ని రకాల నిలవ పచ్చళ్ళున్నా పచ్చళ్ళలో రారాజు ఆవకాయే. ఎక్కువ మోతాదులో పట్టుకుని సంవత్సరం పాటు నిల్వ చేసుకునే తెలుగువారి ఎమోషనల్ పచ్చడండి. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర ఫేమస్ అయిన ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో ముక్క మెత్తబడకుండా రంగు మారకుండా సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. avakayapachadi పట్టాలంటే కొన్ని ప్రత్యేకమైన కాయలు మాత్రమే తీసుకోవాలి. avakayapachadiకి కొత్తపల్లి కొబ్బరి, ఐదరి సాయిబు కాయలు రెండు చాలా బాగుంటాయండి. తీసుకున్న మామిడికాయల్ని వన్ అవర్ వాటర్లో వేసుకుని ఉంచుకోండి. వన్ అవర్ తర్వాత కాయల్ని తడెక్కడా లేకుండా నీట్గా తుడుచుకోండి. వీడియోలో చూపించిన విధంగా కాయని రెండు భాగాలు ఉండేటట్టుగా కట్ చేసుకోండి. రెండు భాగాలు చేసిన తర్వాత మీకు నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ప్రతి ముక్కకి టెంక ఉండేటట్టు చూసుకోండి. పచ్చడి పట్టేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ముక్కకి టెంక ఉండాలండి, లేదంటే అది మెత్తబడిపోతుంది. మామిడికాయలో జీడితో పాటు ఉన్న పొపర్ను కూడా తీసేయండి. ఇలా మామిడి ముక్కలను అన్నిటినీ కట్ చేసుకుని వీటిని ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకోండి. మామిడి ముక్కలతో పాటు ఆవాల్ని, కళ్ళుప్పును కూడా ఎండలో పెట్టుకోండి. తీసుకున్న ఆవాల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఆవపిండినైనా తీసుకోవచ్చండి. మనం ఎండలో ఆరబెట్టుకున్న మామిడి ముక్కలను తీసుకుని ఏదైనా కొలత కోసం ఒక గిన్నెని కానీ లోటాను కానీ తీసుకుని కొలుచుకోండి. నేను తీసుకున్న లోటాకి నాలుగు లోటాల ముక్కలు అయినాయండి. మనం కొలుచుకున్న మామిడికాయ ముక్కల్లో ఒక టీ గ్లాసు పల్లీల ఆయిల్ని వేసుకోండి. ఇలా ముక్కలకు ముందుగా ఆయిల్ పట్టించడం వల్ల మనకు ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఒక వెడల్పాటి గిన్నెలో నాలుగు లోటాల ముక్కలకి లోటా కారాన్ని వేసుకోండి. లోటాకి ఒక వంతు తగ్గించి ఆవపిండిని వేసుకోండి. లోటా సగానికి కళ్ళుప్పుని మిక్సీ పట్టుకుని వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల మెంతుల్ని వేసుకోండి. వెల్లుల్లిపాయల్ని సగం పొట్టు తీసుకుని ఒక వంతు పొట్టుతోని వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొలతే ఉండదండి, మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. వేసుకున్న వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. avakayapachadiకి కారంతో సమానంగా ఆవపిండిని వేసుకోకూడదండి, ఒక వంతు తగ్గించుకుని ఆవపిండిని వేసుకోవాలి. కారం, ఆవపిండి, ఉప్పు అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం నూనె పట్టించిన మామిడి ముక్కలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వేసుకున్న మామిడి ముక్కలకి ఉప్పు, కారం, ఆవపిండి బాగా పట్టేటట్టు చేత్తోనే కలుపుకోండి. ఇప్పుడు ఇందులో లోటన్నర ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోండి. పచ్చడి మీకు సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే అందులో కారం, ఉప్పు, నూనె ఖచ్చితంగా ఎక్కువగా ఉండాలండి.
మీరు ఆయిల్ వేసినప్పుడు తక్కువగా అనిపిస్తుందండి, మూడో రోజుకి అది ఆయిల్ పైకి తేలుతుంది. ఈ కమ్మనైన avakayapachadiని రుచి చూడని వారే ఉండరండి, కానీ రుచి చూసిన వారు ఎవరు కూడా దీన్ని విడిచిపెట్టరు. అంతేనండి, మన తెలుగువారి ఎమోషనల్ అయిన avakayapachadi రెడీ అయిపోయింది. ఇలా కలుపుకున్న పచ్చడిని డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకుని మూడో రోజు ఒకసారి దీన్ని చూసుకుని ఉప్పు కారం సరిపోకపోతే మరలా వేసుకోవచ్చండి. పచ్చడిని మూడో రోజు చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకుంటే మీకు సంవత్సరం వరకు పాడవకుండా పచ్చడి నిల్వ ఉంటుంది. ఆంధ్ర ఫేమస్ avakayapachadiని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.